దయచేసి అందరూ లోపలికి వచ్చి మీ సీట్లో మీరు కూర్చోవలసిందిగా కోరుచున్నాం. మీరు ఎంత త్వరగా మిత్రులు, ఇన్నర్ వీల్ క్లబ్ సిస్టర్స్, బంధుమిత్రులు, గెస్ట్ అందరికీ కూడా సిల్క్ సిటీ స్వాగతం, సుస్వాగతం. రాష్ట్రాలకు, తర్వాత దేశానికి, ప్రపంచ దేశాల్లో ఈరోజు ఇంటర్నెట్ సహకారంతో నలుమూలలా మన పట్టు చీర ప్రసిద్ధి చెందింది. అటువంటి పట్టు చీర ప్రసిద్ధి చెందిన మన రోటరీ క్లబ్ సిల్క్ సిటీకి అందరికీ మరొకసారి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా పట్టు వ్యవస్థ ఎంత ప్రసిద్ధి చెందిందో మన రోటరీ క్లబ్ కూడా ప్రపంచ మనం ముందుకెళ్తున్నాము. ధర్మవరంలో చేనేత వ్యవస్థ ఉన్నప్పుడు జైలర్ గారు ఒకసారి మనకు వచ్చి అడిగారు, వారికి ఎటువంటి ఏదైనా సహాయం చేయమని. ఆ కాలంలోనే మనము ఆ జైల్లోకి వెళ్ళి అక్కడ మగ్గాలు ఇచ్చి, మెటీరియల్స్ అన్ని ఇచ్చి కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందించి ఈరోజు వాళ్ళు మంచి నడవడికలతో కుటుంబం అంతా చేనేత వ్యవస్థతో బాగుపడతా ఉంది. అటువంటి ఎన్నో పనులు మన రోటరీ క్లబ్ చేయడం జరిగింది. సార్, దయచేసి ముందుకు రండి సార్, ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు 31 సంవత్సరం అయింది రోటరీ క్లబ్ స్థాపించి మన ధర్మవరంలో. దీనికి మెయిన్ ఏమంటే rotary international.
May I request వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇన్నర్వీల్ మెంబర్ అంబికా గారిని కాలర్ వేయాల్సిందిగా కోరుతున్నాం. The dais, please. I request Rajeshwar garu to escort her and hand over a bouquet to her.
Madam, right side. మీరు ఈ పక్కన.
Now may I request Inner Wheel Secretary garu, Sheikh Parveen garu to come over.
తల్లిదండ్రులకు, విద్యాబుద్ధులు నేర్పిన నా గురువులకు పాదాభివందనం చేస్తూ, వేదిక అలంకరించిన గౌరవనీయులు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ మన B Jayasimha sir, supreme hero. 2 ఏళ్ళు ఈ రోటరీ క్లబ్ పరిపాలన చేసి దిగ్విజయంగా పేరు ప్రఖ్యాతులు తెచ్చినాడు. ముందు ముందు కూడా వాళ్ళ దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. తర్వాత ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డైనమిక్ హీరో మన పీడీజీ బి చిన్నపరెడ్డి సార్ గారికి, ఇన్విజిలేషన్ ఆఫీసర్గా విచ్చేసిన డీజీ బి కేశవరెడ్డి సార్ గారికి, తర్వాత
అయితేనేమి, తర్వాత ఉరవకొండలో అయితేనేమి, అన్ని క్యాంపులకు ఆమె స్పాన్సర్ చేసింది. దాదాపుగా కూర్చో, కూర్చో. ఉండు, ఉంటా అంటే ఉండు. నీకు ఓపిక లేకపోతే పో, లేదంటే ఉంటా అంటే ఉండు, ఏం పర్వాలేదు. లక్ష్మీపతి, ఆయన లక్ష్మీపతి లెస్. ఇంకా జాబిల్ చాంద్ బాషా గారు అంటే ఆయన జిల్లా రచయితల సంఘం.
రొటేరియన్స్ అందరూ కూడా మన జయసింహ సార్ సత్కారానికి పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు స్టేజ్ మీదకి రావండి sir. Please Rotarian welcome sir.
I request DGE P. Keshav Reddy garu to take charge of installation of program. Keshav Reddy sir, the mic is yours.
Nagabhushanam, on behalf of secretary, on behalf of first మీ అర్ధాంగితో చేయించుకుంటే మీకు ముందుకు ఇబ్బందులు ఉండవు అన్నట్టుగా ఇంతకుముందు అన్నగారు చెప్పినట్లుగా I request Ambika గారు to call of the president.
One second, మీరు పట్టుకోండి.
ఇప్పుడు శివాజీ మరాఠీ సంఘం వారు ప్రెసిడెంట్ను సన్మానిస్తున్నారు. మా ప్రెసిడెంట్ జయసింహ గారు సన్మానించిన తర్వాత శివాజీ మరాఠీ సంఘం వాళ్ళు మన నాగభూషణ్ గారికి సన్మానం చేస్తున్నారు.
526. I want everybody to rise and give a good clap to him.
మీటింగ్లో ఎప్పుడు మాట్లాడలేక రాలే, ఎప్పుడు మాట్లాడిందా. ఒక చెన్నకేశవ స్వామి దేవాలయంలోనే రోజు ఏదన్నా మాట్లాడేది కానీ ఎక్కడ ఏ మీటింగ్ పోయిండలేదు, మాట్లాడలేదు. దయచేసి అందరూ బాగా చేసినారు. ఇన్నర్ వీలర్లకు కృతజ్ఞత, క్లబ్కు కృతజ్ఞత, అందరికీ ఆశీర్వాదాలు, అందరికీ ఆశీర్వాదాలు. అంతకాసం నాకు
ఆ సమయమైన 26-27లో కూడా ఎందుకంటే మంచి కానీ పవర్ఫుల్ ప్రెసిడెంట్ సెక్రటరీలు నేను ఎదురు చూస్తున్నాను. మన ప్రసన్న అన్న కానీ, మన సూర్యగారి వెంకటేశ్వర అన్న కానీ, మా బావ శ్రీనివాసరెడ్డి బావ అయితే కానీ, మా అక్క వచ్చింది ఈరోజు పద్మక్క, మళ్ళీ కనపడ్డాను ఏడిపోయింది అక్క. సో నరేంద్రుడు అన్న మన పీరియడ్కి ఏజీగా సెలెక్ట్ చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు ఒక మంచి డైనమిక్ పర్సనాలిటీ టీఆర్ఎఫ్ ఫౌండేషన్కి కావాలి అని చూస్తూ ఉండగా, మనం ధర్మవరం అంటే ఆషామాషి ప్రదేశం కాదు, డబ్బుతోనూ మంచి పట్టుబట్టలతోనూ తులతూగుతున్న మంచి ఊరు, మంచి మనుషులున్న మంచి ఊరు ఇది, సిల్క్ టౌను. అలాంటి ఊర్లో ఒక మంచి ఉత్తేజంగా ఉండగలిగిన ప్లస్ 10 మందికి సహాయం చేయాలని కానీ ప్రతి సంవత్సరము రోటరీ ఫౌండేషన్కి ఎంతో కొంత లేకపోతే అతనికి మనస్ఫూర్తిగా ఇచ్చే మన టిఆర్ శేఖర్ రెడ్డి గారిని మన డిస్ట్రిక్ట్ టిఆర్ఎఫ్ చైర్మన్గా ఈరోజు తీసుకోవడం జరిగింది మా టీంలోకి. So I request TR Sekhar Reddy to get up and I want.
మనం అభివృద్ధి చేయడానికి కానీ కార్యక్రమాలు చేయడానికి కానీ ఎవరి అవ్వదు. అందరి సపోర్ట్ ఉంటేనే ఈరోజు మనం ఇది చేయగలుగుతున్నాము, చేస్తున్నాము. కానీ మనం ఒక్కరే చేసే పని ఏది కూడా దానికి విలువ ఉండదు. వెనకలో ముందు అందరూ మన వెనకలు ఉంటారు. కాబట్టి అందరూ కూడా దానం అనేది చేసినప్పుడే మనము భగవంతుని దగ్గర ఇది అంటారు. ఒక మీటింగ్లో ఒక పెద్ద ఆయన స్పీచ్ ఇచ్చారు, 1 రూపాయి దానం చేస్తే భగవంతుని పాదాల దగ్గర ఉంటుంది, 1 రూపాయి సంపాదిస్తే సౌకారి అవుతాడు, సౌకారి లాస్ట్కి ఎక్కడ పోతాడు? 1 రూపాయి వేసుకుంటూ శవం దగ్గర 1 రూపాయి వేసుకుంటూ పోయి ఆయన దానం చేస్తారు. కాబట్టి 1 రూపాయి దానం
చాలా గొప్పది. కాబట్టి భగవంతుడు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ